హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి ఆలోచిస్తుండగా ఇంతలో పంతులు గారు రావడం చూసి, పంతులు గారు మా అమ్మగారు పిలిచారా? అవునమ్మా, మీ అమ్మగారు పిలిచారు కాబట్టే వస్తున్నాను. ఏంటమ్మా నువ్వేదో దాస్తున్నావని నీ మనసే చెప్తుంది, ఏదో విషయం చెప్పమ్మా. అంటే అది పంతులు గారు ఒక చిన్న సహాయం చేయండి. దానికి అంతలా అడగాలనమ్మా, అభ్యంతరం లేదు, చెప్పమ్మా. చిన్న పని అని చెప్తున్నా కదా. అంటే అది పంతులు గారు, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని అందరూ సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆఖరికి నా రక్తం పంచుకు పుట్టిన వాళ్ళు కూడా నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలని చూస్తున్నారు. ఇక పంతులు గారు నవ్వుతూ, నాకు తెలుసమ్మా, అన్ని విషయాలు తెలుసు. రమాదేవి అమ్మగారు కోడలు ఎవరనుకున్నావు? నీ అక్కే కదా. ఈ ఇంట్లోకి అడుగు పెట్టడానికి మీ అక్క సర్వ ప్రయత్నాలు చేసింది. ఎట్టకేలకు ఈ ఇంటికి కోడలుగా అయింది. ఇది విని చామంతి టెన్షన్ పడుతూ, పంతులు గారు ఇన్ని విషయాలు మీకు ఎలా తెలుసు? నిన్ను దివ్యశక్తితో అంతా చూశానమ్మా. ఆ రాజమణిహారాన్ని మీ నాన్న దగ్గర నుంచి రాక్కొని చివరికి రమాదేవికి ఇచ్చిన విషయం కూడా నాకు తెలుసు. ఇక మీ అక్క విషయానికి వస్తే రాజ సంస్థానానికి యువరాణి అని రమాదేవికి చెప్పి ఈ ఇంట్లో స్థానం సంపాదించింది. కానీ పంతులు గారు అన్నీ తెలిసి కూడా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకంటే ప్రకృతి నాకు ఏం చెప్పొద్దని సమాధానమిచ్చింది. ఇక నా సమయం ఆసన్నమైనప్పుడు తప్పకుండా రమాదేవికి అన్ని విషయాలు చెప్తాను. అంతవరకు ఇప్పుడు నేను ఏం చెప్పలేనమ్మా. సరే పంతులు గారు, నాకు ఒక చిన్న సహాయం చేస్తానని చెప్పారు కదా, ఏంటో చెప్పమ్మా, తప్పకుండా చేస్తాను. అంటే అది పంతులు గారు, మా అక్కి నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటించాలని చూస్తుంది. అదేవిధంగా మీరు కూడా అమ్మగారికి మా అక్క నష్టజాతకురాలని, ఈ ఇంట్లో ఇంటి కోడలుగా ఉంటే మీకు మృత్యు అని చెప్పండి. ఈ విషయం తెలిసాక అమ్మగారు ఎలాగైనా సరే మా అక్కను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. ఇలాగైనా మా అక్కకు గుణపాఠం నేర్చుకుంటుందని ఒక విన్నపంతో అడుగుతున్నాను. ఇది విని పంతులు గారు నవ్వుతూ, అమ్మ చామంతి, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఈ విషయాన్ని చెప్పాక ఏం జరుగుతుందో నీ కళ్ళతో నువ్వే చూడు అనుకుంటూ పంతులు గారు ఇక లోపలికి వెళ్ళగానే రమాదేవి చూసి సంతోషంతో, స్వామి నమస్కారం అండి, దయచేసి కూర్చోండి. ఇంతలో రోజా వచ్చి, అవునత్తయ్య, అయినా స్వామీజీని ఎందుకు పిలిచారు? ఎందుకో తెలీదా రోజా? నిషాకి ప్రేమ్కి పెళ్లి జరిపిస్తున్నా కదా, మంచి ముహూర్తం ఎప్పుడుంది, ఎప్పుడు పెళ్లి చేయాలి, డేట్ ఫిక్స్ చేసుకోవాలి కదా, అందుకే పూజారిని పిలిపించాను. సరే అత్తయ్య గారు, స్వామీజీని అడగండి. స్వామీజీ, మీరు చెప్పినట్టుగా నా కొడుక్కి నా కోడలికి జాతకం బాగుందని చెప్పారు, మరి పెళ్ళెప్పుడు చేయాలో మీరే చెప్పండి స్వామీజీ. అవును రమాదేవి, నాకు ఒక విషయం చెప్పు. నీ పెద్ద కోడళ్ళు నీ పెద్ద కొడుకు పెళ్లి చేసుకున్నారు కదా, మరి వాళ్ళిద్దరి జాతకాలు నాకెందుకు చూపించలేదు? వాళ్ళ జాతకాలు బాగున్నాయో లేదో చూస్తాను, వాళ్ళ జాతకాలు తీసుకుని రా రమాదేవి. అలాగే స్వామీజీ, మీరు చెప్పినట్టు చేస్తాను. రోజా, నీ జాతకం పేపర్ తీసుకునిరా.
స్వామీజీకి చూపెట్టాలి, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ రోజా వెంటనే సంతోషంతో ఇక తన జాతకం పేపర్ను రమాదేవికి ఇవ్వగానే వెంటనే రోజా జాతకంను ఇక స్వామీజీకి ఇవ్వడంతో ఇక రోజా జాతకాన్ని చూసి టెన్షన్ పడుతూ, అమ్మ రమాదేవి, ఒకసారి నీ కోడల్ని రూమ్లోకి వెళ్ళమని చెప్పు. రోజా, ఒకసారి నువ్వు రూమ్లోకి వెళ్ళు. ఇక రోజా కోపంతో, ఇదేంటి నా జాతకం పేపర్ ఇవ్వగానే నన్ను రూమ్లోకి వెళ్ళమని చెప్తున్నాడు? అసలు నా జాతకం బాలేదని లోపలికి వెళ్ళమంటున్నాడా, లేకపోతే ఇంకేదైనా ఉద్దేశంతో లోపలికి వెళ్ళమన్నాడా అనుకుంటూ రోజా టెన్షన్ పడుతూ ఇక తన రూమ్లోకి వెళ్ళగానే ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, స్వామీజీ అసలేమైంది? నా కోడలు జాతకం చూసి తనని రూమ్లోకి వెళ్ళమని ఎందుకు చెప్పారు? నాకెందుకో టెన్షన్గా అనిపిస్తుంది. ఏ విషయమో తొందరగా చెప్పండి స్వామి. ఏం చెప్పమంటావు రమాదేవి, నీ కోడలి జాతకం బాలేదు. నీ కోడలు ఈ ఇంటికి అడుగుపెట్టిన వేళ విశేషం బాలేదు. ఎందుకంటే నీ కోడలు నష్టజాతకురాలు. నీ కోడలి వల్ల నీకు ప్రాణగండముంది. తొందరగా నీ కోడల్ని ఇంట్లో నుంచి బయటికి పంపించు, లేకపోతే నీకు మృత్యుగండం తప్పదు అని అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, స్వామీజీ మీరు చెప్పేది నిజమేనా? నా కోడలి వల్ల నాకు మృత్యుగండముందా? అలా జరగడానికి వీల్లేదు. నా ప్రాణాల కోసం నా కోడల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అనుకుంటూ రమాదేవి కోపంతో, ఒసై రోజా, ఎక్కడున్నా తొందరగా కిందికి రావే. ఇంతలో రోజా విని, ఇదేంటి మా అత్త ఇంత గట్టిగా అరుస్తుంది అనుకుంటూ రోజా టెన్షన్ పడుతూ, అత్తయ్య గారు ఏమైంది? నన్ను ఎందుకంత గట్టిగా పిలిచారు? ఎందుకంటావేంటే, నీ వల్ల నాకు ప్రాణగండముందే. నువ్వు గనక ఈ ఇంట్లో ఉన్నావనుకో నాకు మృత్యువు తప్పదే. ఇక రోజా కోపంతో, ఏంటత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు? నా జాతకం చూపించినంత మాత్రాన మీకు ప్రాణగండం ఉందని తెలిసి భయంతో నన్ను ఇంట్లో నుంచి ఎలా బయటికి వెళ్ళగొడతారు? మీకు ప్రాణగండం ఉందని చెప్పారు కదా, దానికి సంబంధించిన పూజలు పునస్కారాలు చేస్తే సరిపోతుంది కదా అత్తయ్య. ఇక రమాదేవి కోపంతో, ఏంటే ఏమనుకుంటున్నావే? నీ వల్ల నా ప్రాణాలను వదులుకో అన్నా? మర్యాదగా చెప్తున్నాను విను, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో. వెళ్ళనత్తయ్య, ఏం చేసుకుంటారో చేసుకోండి. మీరు గనుక నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలనుకున్నారనుకో, నేను కోర్టులో మీ మీద కేసు వేస్తాను. ఏంటే నీకెంత ధైర్యమే, నువ్వు నా మీద కేసు వేస్తావా? ఈ రమాదేవి అంటే ఏమనుకుంటున్నావే? నాతో పెట్టుకోవడం ఎవరికీ సాధ్యం కాదే, అలాంటిది నువ్వు నాతో పెట్టుకోవాలని చూస్తున్నావా? నా గురించి నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా లేక తెలియక మాట్లాడుతున్నావా రోజా? ఇక రోజా టెన్షన్ పడుతూ, ఇదేంటి కథ అడ్డం తిరిగింది? ఒకవేళ గనక మా అత్తయ్య ఇంట్లో నుంచి వెళ్ళగొడితే నా పరిస్థితి ఏంటి? ఎక్కడికి వెళ్ళాలి? ఏం చేసి బ్రతకాలి? అలా అని మా అత్తయ్య మాటలు విని నేను ఇంట్లో నుంచి వెళ్ళలేను అనుకుంటూ రోజా టెన్షన్ పడుతుంటే ఇక రమాదేవి కోపంతో, నువ్వు మాటలతో చెప్తే వినవే, ఇక లాభం లేదే అనుకుంటూ ఇక రమాదేవి కోపంతో రోజా మెడ పట్టుకొని బయటికి గెంటేయగానే.
ఇంతలో హర్ష చూసి, రమా ఏం చేస్తున్నావు? రోజాని ఇంట్లో నుంచి ఎందుకు బయటికి గెంటేస్తున్నావు? ఏం చెప్పమంటారండి, దీనివల్ల నాకు ప్రాణగండం ఉంది. దీనిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తే గానీ నాకు మనశ్శాంతి ఉండదండి. ఏంటి రమా, పిచ్చి పట్టిందా నీకు? ఇంకా మూఢనమ్మకాలను ఎందుకు నమ్ముతున్నావు? ఏంటండి ఏం మాట్లాడుతున్నారండి? అవునండి, మీరు చెప్పినట్టుగా నాకు పిచ్చి పట్టింది. ఎందుకంటే నేను మూఢనమ్మకాల్ని బాగా నమ్ముతాను కాబట్టి, నా ప్రాణాల కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను కాబట్టి. ఇదంతా చామంతి చూసి నవ్వుతూ, అక్క ఎలా ఉంది? బాగుంది కదా? నేను వేసిన ఉచ్చులో బాగానే పడ్డావు కదా? నన్నే ఇంట్లో నుంచి బయటికి పంపించాలని ప్లాన్ వేశావు. చివరికి అమ్మగారు నిన్ను మెడపట్టి బయటికి గెంటేశారు. ఇప్పుడు నీ పరిస్థితి ఏమైందో ఒక్కసారి ఆలోచించక్కా. ఇన్ని రోజులు ఆస్తి అంతస్తు ఉన్నదన్న అహంకారంతో చూపెట్టావు. మరి ఇప్పుడు నీ అహంకారం ఎక్కడికి వెళ్ళిందమ్మా? ఇక నువ్వు కట్టుకున్న మేడలు కూడా పోయాయి కదక్కా. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు. ఏంటే ఊరుకుంటున్నాను కదా అని తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నా? నీకో విషయం తెలుసక్క, మాస్టర్ ప్లాన్ వేసిందే నేను. పంతులు గారితో ఇలా మాట్లాడమని చెప్పింది కూడా నేనే. లేనిపోని అబద్ధాలతో నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటించాలనుకున్నావు. ఇప్పుడు నిన్నే బయటికి గెంటేశారు కదక్కా. పాపమక్క, నిన్ను చూస్తుంటే నాకు జాలిస్తుంది అనుకుంటూ చామంతి నవ్వుతుంటే ఇక రోజా భరించలేక, ఒసేయ్ చామంతి, నిన్ను వదిలిపెట్టనే, ఏదో ఒక రోజు నాకు కూడా ఛాన్స్ వస్తుంది. అప్పుడు నేనేంటో నీకు విశ్వరూపం చూపిస్తానే. అక్క, నేను చెప్పిన మాట వింటే నువ్వు ఈ ఇంట్లో శాశ్వతంగా ఉంటావు. లేకపోతే నువ్వు కూడా మాలాగే పని మనిషిగా పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకసారి ఆలోచించక్క, your choice. ఇక రోజా మనసులో, ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. అలా అని దీని మాట వినాల్సిన పరిస్థితి వచ్చింది. తప్పదుగా, ఈ ఇంట్లో ఉండాలంటే ఇప్పుడు నేను దీని మాట వినాలి. సరే చామంతి, నువ్వు చెప్పినట్టు నేను తప్పకుండా చేస్తాను అని అనేసరికి ఇక చామంతి పంతులు గారికి సైగ చేయడంతో, అమ్మ రమాదేవి, అంత ఆవేశపడకు. హర్ష చెప్పినట్టుగా నీకు ప్రాణగండం పోవాలంటే కొన్ని పూజలు చేస్తే సరిపోతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయి. అలాగే పంతులు గారు, మీరు చెప్పినట్టు చేస్తాను. రోజా, ఒక్క క్షణంలో నువ్వు బ్రతికిపోయావే. పంతులు గారు చెప్పారని నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాను అనుకుంటూ రమాదేవి వెళ్ళిపోగానే ఇక చామంతి నవ్వుతూ, ఎలా ఉందక్క నా ప్లాను? ముళ్ళును ముళ్ళుతోనే తీశాను. ఇంకోసారి గనక నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలన్న ప్రయత్నం చేశావనుకో, ఏం చేస్తానో అప్పుడు నాకే తెలీదు అనుకుంటూ చామంతి వెళ్ళిపోగానే ఇక రోజా కోపంతో, నిన్ను వదిలిపెట్టనే అనుకుంటూ రోజా వెళ్ళిపోగానే ఇక చామంతి సంతోషంతో పంతులు గారి దగ్గరికి వెళ్ళి, పంతులు గారు, మా అక్కకు సరైన బుద్ధి చెప్పాం, అలానైనా మారుతుందేమోనని చిన్న ఆశ. ఇక పంతులు గారు నవ్వుతూ, నువ్వనుకున్నట్టుగా మీ అక్క మారుతుందని అనుకుంటున్నావా? అది కేవలం భ్రమ మాత్రమే.
ఒక విషయం చెప్పు, రాజమణిహారం కోసం మీ నాన్నని చంపాలనుకుంది. ఇక ఈ ఇంటికి కోడలైంది. ఆస్తి కోసం ఎంత దూరమైనా వెళ్తుంది. మీ అక్కతో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా, నీకే మంచిది, తనతో పెట్టుకోకు అనుకుంటూ పంతులు గారు చెప్పి వెళ్ళిపోగానే ఇక చామంతి ఆలోచనలో పడిపోతుంది. ఇంతలో ప్రేమ్ వచ్చి, ఏంటి చామ్, ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు అనుకున్నది సాధించావు కదా, నీ ఫ్రెండ్స్ అందరికీ ఫీజు కూడా కట్టేశావు, మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు బాబుగారు, ఇంకేముంది, మా నాన్న గురించి ఆలోచిస్తున్నాను. మా నాన్న జైలు నుంచి ఎప్పుడు బయటికి వస్తాడా అని. నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు చామ్? నువ్వే మీ నాన్నని రిలీజ్ చేయొచ్చు కదా. ఏంటి బాబుగారు, ఏం మాట్లాడుతున్నారు? అవును చామ్, నేను చెప్పేది నిజమే. ఇంకో 6 మంత్స్ అయితే నీ స్టడీ కూడా కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత మీ నాన్న నిర్దోషి అని మళ్ళీ కేసు పెట్టు. ఇక తప్పకుండా మీ నాన్న జైలు నుంచి బయటకు వస్తాడు. బాబుగారు, మీరు చెప్పే మాటలు వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు విషయం చెప్పనా బాబుగారు, మీరు ఇలా మాట్లాడుతుంటే మా నాన్న జైలు నుంచి బయటికి వచ్చాడేమో, మా నాన్నతో మాట్లాడినట్టుగా అనిపిస్తుంది. అవునా చామ్, సరే అయితే అని ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఇదంతా రమాదేవి విని, ఏంటి చామంతి, మీ నాన్నను జైలు నుంచి విడిపిస్తావా? అది సాధ్యమవుతుందని నువ్వెలా అనుకుంటావే? ఈ రమాదేవి ఉండగా మీ నాన్నను ఎన్నటికీ జైలు నుంచి విడిపించవే. ఇటు ఏమో జగదీష్ సంతోషంతో కొద్ది క్షణంలోనే రోజా తప్పించుకుంది, మళ్ళీ ఇంట్లోకి ప్రవేశించింది. ఆ పూజారి చంపినట్టుగా ఈ రోజా ఇంట్లోకి రాకపోతే ఎంత బాగుండో. నా అల్లుడు దీక్ష మెడలో తాళి కట్టేవాడు. ఆ తర్వాత ఆస్తి మొత్తం మాకే దక్కేది. ఒకటనుకుంటే ఇంకోటయింది. ఏదో ఒక రోజు నా చేతులతోనే రోజాని బయటికి పంపిస్తాను అని జగదీష్ మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.